అయితే ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. చెల్లి వాళ్ళకి ఇంకైతే కనుమకి పిలుపుకి అయితే వచ్చామన్నమాట.
ఫస్ట్ మా ఇంటికే, ఎందుకంటే మేమే కాలుదడి కన్నిదాన్ని ఇచ్చాం కాబట్టి మా ఇంటి.
హ్యాపీ సంక్రాంతి గైస్.
ఒక అత్తగాళ్ళు ఇద్దరును.
నలుగురు ఐదుగురు అనుకుంటారు నాకు తెలిసి. మరి
ఇప్పుడు కనిపించారండి పెద్దలైతే. ఇంకా మా పూజ మంచి రీల్స్ చేసి యూట్యూబ్ లో veekshu ideas and vlogs అండి. సో భోగి అయిపోయింది, నెక్స్ట్ ఏంటి సంక్రాంతి కదా. సో సంక్రాంతికి అయితే నేనైతే ముగ్గు ఆల్రెడీ వేస్తానండి. ముందైతే మీకు చూపించలేదు కదా, అస్సలు గీత అనేది ఇంట్రెస్ట్ లేక నేనైతే మొత్తం ముగ్గు వేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు దాన్నే వేసానండి, ఎలాంటి హెల్ప్ లేదనమాట. మా వారి కింద సంక్రాంతి శుభాకాంక్షలు అని రాసిండ్రు అంతే. ఈ ముగ్గు ఉంటుందో కుక్కలు తొక్కేస్తే తెలియదు. కుక్కలు అయితే ఆల్రెడీ ఇక్కడ తిరుగుతున్నాయి. చాలా హెవీగా అనమాట. ఇది చూడడానికి చాలా చిన్నగా ఉంది కానీ ఇందులోనే చాలా పెద్ద వర్క్ అండి. ఎందుకంటే షేప్ అన్ని కూడా ఈసారి మంచిగా చేయాలనేసి రెండు చెరుకులు అయితే అటు ఇటు వేస్తాను. ముగ్గు చూసారు కదా, నేను మార్నింగ్ ఇప్పుడు లేచి చూసాను, బాగానే ఉంది. ఈసారి పండుగ ఏంటంటే చాలా లేట్గా పడిందండి. అంటే మూడు గంటలకు ముద్దయ్యాలి, అందుకోసం మేము ఎనిమిదిన్నర నుంచి స్టార్ట్ చేసాం వంటలో. లేదంటే ఎనిమిదిన్నరకి ఎప్పుడు పండుగ అనేది అయిపోయింది. తలకూర తర్వాత ఉంటది అనమాట. ఇందులో నెత్తాళ్ళు అనేది నాన్ వెజ్ కూడా ఈ రోజు పండగకి ఉంటదండి. చిక్కుడుకాయలు మా పందిరివేని చిక్కుడుకాయలు. సో ఇవిగోండి ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటే గుమ్మడికాయ అప్పాలు చేస్తామండి. సో ఇదే ఓకే. ఇంకా పిల్లలందరూ పడుకున్నారు లేట్ కాబట్టి, లేదంటే ఎప్పుడు ఎయిట్ థర్టీకి అయితే వంటలు అయిపోయి చక్కగా పండుగ అయిపోయేది. బట్ ఈసారి అయితే వెయిట్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు పండగ రోజేనండి, టైం లేక ఇప్పుడు మా డాడీ అయినండి వన్ మినిట్ మెహందీ ఉంటుంది కదా, జస్ట్ ఈ రోజు కోసమేని. అది చేయితో పెట్టమంటే మాత్రము కోన్తో పెడుతున్నారు.
Daddy.
నేను ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ అయితే అల్లుతున్నానండి, పువ్వులు. ఇదిగోండి వీళ్ళు వచ్చేసి గోరింటాకు పెట్టుకుంటున్నారు. మీరు ఇక్కడ లియాన్స్ అని రాసిండు కదా, అది చదువుతున్నాడు. ఎలా చదువుతున్నావు నాన్న చూపించు.
L I Y
చూసి దొంగ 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 ఇలాగనమాట.
L I Y A S
వీడికి కూడా మెహందీ కావాలన్నాడు, అట్లా చదువుతాను.
L I Y Y A S H.
NSH అండి. గుమ్మడికాయ కట్ చేసినప్పటికి హాఫ్ అన్ అవర్ పట్టేసిందండి. తర్వాత ఇదిగోండి ఇవన్నీ కట్ చేసి కట్ చేసి పెట్టుకుంటే వంటగా ఈజీగా ఉంటుంది కదా. నేను వంట చేయను, జస్ట్ కట్ చేసి పెట్టేస్తే మా అత్తయ్య ఏమో ఒక వంట చేస్తుంది అనమాట. అన్ని స్టార్ట్ అయితే అయిపోయింది, అన్ని కట్ చేస్తానండి. కుండలు అనమాట. సో పండగకి మెయిన్ ఈ ఈ కుండలతో చేస్తారు.
మొత్తం తొంభై రూపాయలు నాలుగు.
తొంభైకి నాలుగు అండి, నాలుగు కుండలు అంట అని పెట్టేసింది. ఇక్కడ వచ్చేసి దేని గురించి ఇది
అదే ఏమిటి గుమ్మడికాయ అప్పడం.
అంటే లేట్ అనమాట, మూడు గంటలకు కాబట్టి కొంచెం మెల్లగా చేస్తున్నాం. లేదు అంటే ఈ టైంకి మొత్తం అయిపోయి సైలెంట్గా కూర్చునే వాళ్ళు. అప్పటి వరకు మేమైతే ఏమి తినకుండా, మా ముగ్గురు మండి ఏమి తినకుండా ఉండాలన్నమాట. పండుగ అనగానే ఏంటంటే గాజులు ఇవే కదా ఇక. సో అన్ని నేను సెట్ చేసుకుంటున్నాను మెయిన్. ఇది ఇవన్నీ సెట్ చేసుకుంటే ఈ ఇవి సరిపోతాయేమో చూడు నువ్వు, నీకు. ఇవి కూడా కొత్త గాజులేనండి. ఇవి రెండు మిక్స్ చేసి వేసుకుంటాను. మార్నింగ్ ముగ్గు చూపిస్తాను కదా, ఆల్రెడీ మంచిగా ఉందన్నమాట. ఎలాంటి ఏం కుక్కలు ఏం తొక్కలేదు, అదే భయపడ్డాను కుక్కలు ఏమైనా తొక్కేస్తాయేమనేసి. సో ముగ్గు అయితే అట్లా నీట్గా ఉంది. ఇంకా ఇప్పుడైతే పాలకాయలు అయితే చేస్తున్నాము. ఇవి మెయిన్ అన్నమాట. బియ్యం పిండి, నువ్వులు, బెల్లం అండి మూడు. ఇక్కడైతే షేప్ కాని షేప్ లో అయితే పాలకాయలు అయితే వస్తున్నాయండి. ఆల్రెడీ ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు మీరు, ఇవి పాలకాయలు అనమాట. ఒక్కొక్కటి చూడండి, ఒకటి పొడుగు, ఒకటి పొట్టి, ఒకటి లావు, ఒకటి సన్నం వస్తుంది. బట్ ఇవి ఓకే గైస్, ఇక్కడైతే ఇప్పుడు అప్పాలు అయితే వేయబోతున్నాము. అయిపోయింది. ఇదిగోండి ఇలా చెదురుగా ఉందనుకోండి, చక్కగా గారెలైనా ఏవైనా కూడా అవుతాయి. ఇలాంటి చెదురు దాంట్లో కడాయిలోనంటే అన్నీ ఒకే దగ్గర అయిపోతాయి కదా. నేను ఇప్పుడు పాలకాయలు చేస్తున్నానండి. ఒక పక్కన గోరింటి కూడా పెట్టుకున్నాను. ఇదిగోండి ఇప్పుడే వన్ మినిట్ కోను. అప్పాలండి ఇవి, గుమ్మడికాయ అప్పాలు ఇంతకుముందు చూపించాను కదా, సో ఇవేనమాట. సో అప్పాలు అండ్ పాలకాయలు అయితే ఇక్కడ రెడీగా అయిపోయాయి. ఇక్కడ చెరుకు కూడా కట్ చేసేసి పెట్టేసాము. ఇది కలకూర అనమాట, ఆల్ రకాలు కలిసి వండిన కలకూర. తర్వాత ఇది గోంచారండి. ఇది వచ్చేసి చారు అనమాట. ఇది కూడా దుంపలు అన్ని వేసేసి చేసినవేని. లాస్ట్ అండి ఇది ఒకటే ఉంది, పప్పు ఉంది, తర్వాత జావ ఉంది అనమాట. ఇలా ఇంకా బావి దగ్గర బోరింగ్ దగ్గర వెళ్ళేసి నీళ్ళు అనేవి తెస్తారంట. సో ఇలా వెళ్తుంది వెళ్తారు. సో ఇంక ఇదిగోండి కారు వెళ్తావా? లాస్ట్ ఫైనల్ అండి. ఇప్పుడు అన్నం కోసము ఇలా వెళ్తారంటండి. నాని నాని వచ్చేసి
నాని నాని వచ్చేసి
అన్నం అన్నం వండుతుంది.
డాడీ
ఇదిగోండి ఇప్పుడైతే మేము కూడా రెడీ అయితే అయిపోయాము. ఇదిగోండి మేము పెద్దలకి అంటారు కదా, ఇది ఎవరికంటే సన్నాసమ్మ, ఆహా
అంటే నాకా
ఆ అమ్మకాయ గురుకులం నుంచి పుట్టింది కదా, గుగ్గిలో మేము.
నాని వాళ్ళ అదే మన. సో ఇది శతమానం శతమానం అనేది వచ్చేసి ఇక్కడ మూల బట్టలన్నీ పెడతామండి.
ఆ అమ్మకాయ సన్నా సన్నా
బట్టలు కూడా చూపిస్తాము. దీపావళికి తర్వాత ఈ పండుగకి సంక్రాంతికి పెడతారనమాట. తొమ్మిది ఓరేళ్ళు ఇక్కడ చూడండి దగ్గర చూడండి. అన్నము, పప్పు, కూర, జావా, తర్వాత అప్పాలు, చెరుకు, పాలకాయలు అన్నీ కూడా ఇంకా ఇలా మేమైతే మూల సంక్రాంతి రోజు అయితే పెడతాము, ఉండదు.
అప్పాలు, పాలకాయ.
సో ఇక ఇవి వచ్చేసి పేరెంటాల కన్నా నాకైనా కూర్చుకోవాలి. ఇది ప్రతిసారి తేమ ఎలా కాదు, ప్రతి ప్రతి ఇయర్ కొంటాం కదా. సో అలా ఇది వీక్షు ఎంత క్యూట్గా ఉంది చూడండి. ఏది మమ్మీ?
అమ్మ సన్నాసమ్మ తల్లి
సో ఇంకా అంతా అందరం రెడీ అయిపోయాము. ఇక్కడ మూల అని చెప్పాను కదా, అవైతే పెట్టేశాము.
పెడతాను తల్లి, నువ్వు దీవించు.
ఏ పదిసార్లు చూపించంటుంది ఇది. వావ్ క్యూట్. ఈడు చూడండి, వీడిది ఈ డ్రెస్ అనమాట. మంచి సైలెంట్ కూర్చోాలి, ఫొటోస్ అన్ని దిగాలి కదా, ఓకేనా? ఇంక ఇక్కడ మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారండి, పంచి కట్టారు. నవ్వండి ఈయన బొమ్మ, వా మా బొమ్మ. ఇంక ఇదిగోండి మూల ఇక్కడ చూడండి, ఇవన్నీ మేము బట్టలు అనమాట పెడతాము. అయితే చీరలు అవన్నీ పెడతారు. ఇక ఇవన్నమాట అండి, ఆకు చెక్క, తర్వాత కొత్త బట్టలు, తర్వాత లింగి, పంచి, ఇవన్నీ కూడా కంపల్సరీ పెట్టారనమాట. సో ఇదిగోండి గాజులు కూడా. ఇంకా ముద్ద అయితే వేసేసి ఇంకా అయిపోతుంది సంక్రాంతి పండుగ. ప్రస్తుతానికి ఇప్పుడు ఇలా చే ఇంతకు ముందు మేము పసుపు అన్నీ పెట్టాం కదా.
సో ఈ శతమానం ఇక్కడ కదా పాప.
లేదురా ఇటు.
ఇంకా పూజకైతే రెడీ చేసుకున్నాం అన్నీ కూడా. ఇంకా వ్లాగ్ చాలా ఉంటుందండి. అంటే చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి కదండి నేను చెప్పే గురువుగారి గురించి. ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. Guruji Vishwananda Swami nine triple six three zero six triple four. మీరు ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పకుండా నిరాశ చెందుతున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురుగారికి ఫోన్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు అండ్ ఆస్తి తగాదాలు, అప్పులు బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా రోజుల్లోనే పరిష్కారం చెప్పబడును. ఇదే నెంబర్ ఇచ్చానండి, తప్పకుండా కాల్ చేయండి, బాగా పరిష్కారాలు చెప్తారు.
నేను రారా మొక్కు.
దేవుడా క్షమించు, అందరి తెలవని చేస్తాను తండ్రి, దండం
తండ్రి దండం పెట్టలే.
వీడికి తండ్రి దండం పెట్టు అంటాను. అరే అలాగే ఉంచున్నానా? ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉందండి, పైకి వెళ్ళేసరికి ఇంకా టైం అవుతుంది కదా. ఇదంతా కూడా పెద్దలకి ఇప్పుడు ముద్ద వేయబోతున్నారు. అంటే కొంచెం పెట్టినప్పుడు ముద్ద వేసినప్పుడు కొంచెం నవ్వాలంట. అందరికన్నా ముందైతే వెళ్ళిపోతున్నాడు అండి.
అదే పెట్టుకోండి.
ఇగోండి చిన్నదై పట్టుకుంది. పదండి ఇంకా వస్తాయా? ఇగోండి.
ఓకే అండి, ఇక వస్తాము. మా అంటే కింద సంవత్సరం కూడా ఉన్నా, ఈ సంవత్సరం కూడా ఉన్నా, అలా కలిసి వచ్చింది దేవుడి దయ వల్ల. నెక్స్ట్ సంవత్సరం కూడా ఉండాలని ఆ దేవుడు కోరుకుంటాను. సంక్రాంతికి మొత్తం ఫ్యామిలీతో ఉండేది వేరే అండి. ఏదైనా అంటే నార్మల్ లీవ్లు వచ్చినప్పుడు వేరే కానండి, ఇలాంటి వచ్చినప్పుడు వేరేగా ఉంటుంది. అలాగా సెలబ్రేషన్స్ అవన్నీ, పండుగ అవన్నీ, సంక్రాంతి మన విలేజ్లో అందరూ వస్తుంటారు, చుట్టాలు బంధువులు.
టూ ఫార్టీ టూ అయింది,
రారా నాన్న, వాసన పూలు తీసుకురాను.
ఇప్పుడైతే పెడుతున్నారండి.
ఏం చేయాలి ఇప్పుడు? నీళ్ళు ఇలా చుట్టి
ఓకే నూనె మళ్ళీ నేను
తిప్పలే.
నేను
ఇప్పుడు కిందకి వెళ్ళి తిందాం.
తినేసేది మాసు బోల్లోనే మన కోసం.
పాపం పిల్లలండి, మార్నింగ్ నుంచి ఏం తినలేదో జస్ట్.
పిల్లలు మార్నింగ్ అన్నం తిన్నారులేండి పిల్లలు.
ఏం కాదు ఏం కాదు.
ఎవరికి మనకు కదా. ఓకే
మేము చేస్తున్నామంటే పండగ రోజు పెద్దలండి. పెద్దలంటే ఎవరంటే మా మామయ్య గారు అనమాట. మా మామయ్య గారు అండ్ మా మామయ్య గారు వాళ్ళ నాన్నగారు అండ్ అమ్మగారు వాళ్ళందరికండి సంక్రాంతి రోజు మేము వండినవన్నీ కూడా ఇంకా మేడ మీద ఇలా వచ్చి ముద్ద అయితే వేస్తామండి. ఆ ముద్ద వచ్చేసి ఎవరంటే పేరైతే చెప్పకూడదు, వాళ్ళు వచ్చి తింటారనమాట.
విక్కీ అయితే మార్నింగ్ నుంచి దండం పెట్టేస్తుంది.
ఏమని దండం పెడుతుందో కూడా తెలియదు. నాన్న ఏం దండం పెడుతున్నా చెప్పే చెప్పను.
చెప్పరా.
రెడీ అయ్యి ముందు వస్తాను. ఏముందండి మీరు గమనించండి కాలంటే ఇవి తాతలు పెద్దలు పెద్దలు
ఏ ఇంక రాలేదు పెద్ద లెవెల్ వస్తారు.
వస్తారా వస్తారా
వస్తున్నారు. అదిగో అక్కడ నుంచి ఉన్నారు. ఇదిగోండి ఇప్పుడు దాకా కనిపించారండి పెద్దలైతే. ఇంకా మా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు వెళ్ళేసి భోజనం తినాలి. మూడు అవుతుందండి. సారీ భోజనం కాదండి, ఫలదానం ఇవ్వాలి. ఫలదానం ఇచ్చాక భోజనం చేసేటప్పుడు నాలుగు అయిపోద్ది.
వచ్చాను మీ పిల్లలు అలాగే
వచ్చారా? మేము మా పాపది నాది చూడండి డ్రెస్ ఎంత బాగుంది కదా. సో ఇవి వచ్చేసి ఇదిగోండి మొత్తం కూడా మగ్గం వర్క్ అయితే వస్తుంది. పాపది బ్లౌజ్ అంతా కూడా చూడండి మగ్గం వర్క్ అయితే వచ్చింది.
ఈ కాంబో వచ్చేసి మీరే చూస్తున్నారు కదా, ఎంత బాగుందంటే నేను ఫోటోషూట్ కూడా చేసుకుని ఎంత బాగా వచ్చాయంటే ఫొటోస్ కూడా. అండ్ దుపట్టా వచ్చేసి చినాన్ అండి. అండ్ బార్డర్ అయితే మనకి అట్లా వస్తుందన్నమాట. లెహంగా మొత్తం కూడా పట్టు లెహంగా అండ్ బ్లౌజ్ అయితే మగ్గం వర్క్ అండి. పాపది నాది ఫుల్ మగ్గం వర్క్ వచ్చింది హెవీగా. సో ఆ రోజు మాత్రం సూపర్ అంటే సూపర్ వచ్చే తెలుసా ఫొటోస్, మీరే చూడొచ్చండి. అండ్ ఈ ఈ కాంబో వచ్చేసి నేను ఎస్ఆర్ కిషోర్ అని దగ్గర నాకు పంపించారండి. సో తినైతే నాకు త్రీ ఇయర్స్ నుంచి ఎప్పుడు కూడా మంచి మంచి లెహంగాస్ అయితే పంపిస్తుంది. డ్రెస్సెస్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, కిడ్స్ వేర్ ఉంది, ఆల్ ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయండి. ఫ్యామిలీ షాపింగ్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. చాలా మందికి డౌట్ ఉంటుంది కదా ఇవి ఎలా ఆర్డర్ చేయాలక్క అనేసి. సో వాళ్ళ డీటెయిల్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. Watsup link ఇచ్చాను, జాయిన్ అవ్వండి అండ్ ఫాలో చేయడం మర్చిపోకండి. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నేను ఇస్తున్నాను, ఒకసారి విజిట్ చేయండి వాళ్ళ పేజ్ని.
గైస్ ఇంక అయిపోయింది. కింద నేను వెళ్ళేసి పేరెంట్ రెడీగా ఉన్నారు, వచ్చారండి. ఇదిగోండి, నేనైతే అందరినీ పేరెంట్ పిలుచుకోవడానికి అయితే వెళ్ళాను. అలాగే పండు కూడా
అందుకోండి
సాయంత్రము
ఆమె కూతురా మరి నాకు ఏదో తెలియలేదు. ఉండు కాదు చందక నేను కడుతున్నా.
మా ఇంట్లో ఫలదానం ఇవ్వబోతున్నాను.
బాగుంది.
ఏదో సింపుల్ కట్టుకున్నాం మీలా కాకపోయినా.
సింపుల్ సింపులే.
దొరకపోయినప్పుడు దొరకకపోయినప్పుడు బడు మళ్ళీ తప్పదు.
కబోర్డ్ వర్కే దొరకపోయినప్పుడు అలాగైతే ఆటోలోనే పెడుతుంది.
సన్నాసమ్మ సన్నాసమ్మ నీ
సన్నాసమ్మ ఇవ్వాలా?
సన్నాసమ్మ నీ పేరు ఒకటి.
సన్నాసమ్మ ఇచ్చినాను.
సవరమ్మ సవరమ్మ సవరమ్మ
సన్నాసమ్మ ఇచ్చింది.
సవరమ్మ ఇప్పుడు
సవరమ్మా
అదే సవరమ్మకి ఇచ్చాను అనాలి.
అయిపోయింది.
నెక్స్ట్ ఇంకే పేరు?
మహాలక్ష్మి మహాలక్ష్మి
మహాలక్ష్మి ఇచ్చింది.
బాగుంది.
ఉంది. కాకపోతే ఈ పత్తర్లు వాళ్ళకు టైం ఉండాలి కదా, అందరికీ టైం అంటే అవ్వదు.
వాళ్ళకు టైం ఉండాలి కదండి.
తీసుకో తీసుకో, మీరే తీసుకోవాలి అసలు. రాముకు
నేను తెల్లగా అయిపోను ఏమని ఇంట్లో అన్నీ అయిపోయిన తర్వాతే.
కదా అంటాను.
ఇంకేం లేవు.
మంచి మంచి రీల్స్ చేసి యూట్యూబ్ లో మంచి సంపాదించేసి అంతే మరి ఐడియా ఉంది కదా.
అలాగా భలే
ఫేమస్ అయిపోయింది ఆల్రెడీ కదా, ఫేమస్ అయిపోయింది. ఎంతవరకు అలా నా కూతురు అదే చూస్తుంది.
ఈరోజు కూడా
ఇప్పుడు కూడా చూస్తుంది. ఎలాగ ఇగో అంటుంది, నువ్వు వెళ్తున్నావా హేమ వస్తుంది, నీ చీర మార్చుకో మళ్ళీ అంది. మరి వదిలే
బాగుందా
అంటుంది తను, తను నీవే చూస్తుంది. అలా పడుకున్నాను.
లంగావోణి బాగుంది.
బాగుందంట.
స్టిచ్చింగ్ ఆన్లైన్ ఆన్లైన్ ఉందా?
లేదు లేదు, ఇది ఆన్లైన్. ఆన్లైన్.
బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా
మొత్తం ఇది అంతా ఆన్లైన్ మొత్తం.
చాలా బాగుంది.
కొన్ని బాగా వస్తాయి, కొన్ని రావు.
ఇది చాలా బాగుంది. పాపది నా ఇద్దరిది.
ఇద్దరిది కాస్ట్.
సో చూడండి, ఆడవాళ్ళకి ఇదే కదా కాస్ట్ ఏంటి, ఇంకా నగలే
మరి నా పేరు కూడా చెప్పాలి కదా.
మీ పేరేంటి చెప్పి భావన అడుగుతుంది.
భావన.
నైన్ ఇయర్స్ బ్యాక్ మేము అరకు వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరు ఉండేవాళ్ళం అండి.
Yes, చెప్పు.
అంటే పేరెంటల్గా ఇవ్వడం మర్చిపోయాను. కుంకుమ బన్నీలు అండి, ప్రతిసారి కూడా ఇస్తాం కదా వాళ్ళకి కుంకుమ బన్నీ.
Thank you.
ఓ అవును, ఇది
స్టోన్.
అక్క ఛీ, ఆంటీ గారు అది చూపించండి.
మెత్త కాదు అది, ఇవంటారు.
రియల్ అది కోటింగ్ కాదు.
రియల్ స్టోన్ అన్ని.
గవ్వలు గవ్వగల.
నెయిల్ పాలిష్ ఫస్ట్ తీద్దాం అనుకోని మళ్ళీ మర్చిపోను, అలా వదిలేస్తాను.
మనిషికి
సరే సరే, బాయ్.
ఓకే బాయ్, thank you వచ్చినందుకు అందరికి. ఇదిగోండి మా లియాన్స్ అయితే చాలా బుద్ధి అండి, ఇప్పుడే బాగా బుద్ధి అయ్యాడు వాడు. ఇప్పుడు ఇప్పుడు తింటున్నాడండి. మమ్మీ మా బుజ్జి అండి. మూడున్నర అయింది. తెల్లవారి ఏడు నుంచి మొత్తం తిప్పితే ఒక గ్లాసు నీళ్ళు తాగాము అందరం కూడా. నేను నీళ్ళు తాగాను, వాళ్ళు నీళ్ళు తాగారులే తెలీదు. ఇప్పుడంటే తింటున్నాము మూడున్నరకి ముద్ద తిన్ ఓరేం తింటున్నాము. అప్పాలండి ఇది.
స్లో తిను, ఊపిరి ఆడుకున్నాం.
ఆకలేస్తుంది కానీ ఇప్పటివరకు అయితే అసలు ఆకలే వేయలేదండి. బట్ ఇప్పుడు వస్తుందా తినాలి. నా ఫ్యామిలీ అందరము ఇలా కూర్చొని తింటున్నాము. మా లియాన్స్ అయితే మార్నింగ్ నుంచి ఆకలేస్తుందండి. కాదండి వాడు అన్నం ఆల్రెడీ తిన్నాడు. చెప్పండి ఇటు అందరికీ హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి గైస్. ఇట్లా అన్నమాట ఇప్పుడు తింటున్నాము. సో అన్ని కూడా ఇంకా మార్నింగ్ నుంచి వీడియో షూట్ చేస్తూ ఉన్నాను నేనే. ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఇంకా ఇక్కడైతే భోజనాలు అయితే చేస్తున్నాము. ఇప్పుడు ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటికి ఒకసారి వెళ్తాము. ఫోటోషూట్ కోసం అయితే ఈవినింగ్ సంక్రాంతి రోజేనండి పిలిపించాము. ఫోటోషూట్ అయితే అవుతుంది. నవ్వు నవ్వు, స్మైల్.
Once more ready. Smile, smile, ready, ready.
వీళ్ళతో మామూలు కష్టాలు కాదండి.
Smile ready. చూపించేసింది. అటు చూడండి సార్, చూడండి. Smile ready, smile, smile.
మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము. ఓకే,
నలుగురు ఐదుగురు అనుకుంటారు నాకు తెలిసి, మరి తర్వాత ఏం తెలిసినారేమో. అలే
ఇదిగోండి ఇంకా సంక్రాంతి అయితే మాది అయిపోయింది. ఇక్కడ ఇంకా మా చెల్లెని చూద్దామని వచ్చాము. ముగ్గులు పోటీలు అవుతున్నాయి అంటే కనుక సో ఇంకా వచ్చామన్నమాట.
ఇటు స్టార్ట్ అయింది, ఇంకోటి తీసుకుందాంలే.
అలాగే మరో పది నిమిషాల్లో ఫినిష్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఇందులో మన కమిటీ మెంబర్స్ సూచించిన కొన్ని పేర్లు ఇక్కడ చదువుతున్నాం, వాళ్ళు కంపల్సరీగా ఇక్కడికి రావాలి. కిరణ్ కుమార్ తొత్తడి పోలనాయుడు గారు, పెద్దింటి పెద్దింటి కిరణ్ కుమార్ తొత్తడి పోలనాయుడు గారు, రైజింగ్ యూత్.
ఉదయం నుంచి
ఇక్కడ ఏంటంటే మా చెల్లె వాళ్ళ ఇంటికైతే వచ్చామండి. వాళ్ళు ఇంటి దగ్గర లేకపోతే ఇక్కడ ముగ్గులు అవుతున్నాయి అక్క రా అనేసి నాకు కాల్ చేసింది. అసలు యాక్చువల్గా ముగ్గులు ఏంటంటే మాకైతే తెలియదండి, వెళ్ళిన వరకు కూడా తెలియదు. ఇక్కడ కండక్ట్ చేసింది మా హస్బెండ్ అండ్ తర్వాత మా మరిది, ఇద్దరు ముగ్గులు పోటీలు పెట్టేసి వాళ్ళే ప్రైజెస్ ఇస్తున్నారంట. మాకు వచ్చిన తర్వాత అది కూడా ప్రైజెస్ ఇస్తున్నప్పుడు మాత్రం తెలిసింది, అప్పటి వరకు కూడా మాకు కూడా తెలియదు అంతగా. సో వాళ్ళు అడుగుతుంటే వాళ్ళు ఏం చెప్పట్లేదు, అంటే మేమేమైనా అనుకుంటామేమో అనేసి వాళ్ళు అనుకున్నారు, కానీ మేము ఎందుకు అనుకుంటాము, ఇంకా మాకు ముందే చెప్పుంటే ఇంకా మంచి మంచి గిఫ్ట్స్ మేమే సెలెక్ట్ చేస్తుండే కదా అనేసి అనుకున్నాము. సో బట్ చాలా అంటే చాలా బాగా వేశారండి. మా ఊరు ప్రెసిడెంట్ అండి తను. సో వైట్ కలర్ డ్రెస్ వేసుకున్నారు కదా, సో తనే అనమాట. తను ఇంకా మా హస్బెండ్ ఇంకా మా మరిది, వీళ్ళు ముగ్గురు వచ్చేసి ముగ్గులు పోటీ కన్ ప్రైజెస్ అన్నీ కూడా వీళ్ళనండి పెట్టుకున్నారు అనమాట. సో ప్రతి ఒక్క ముగ్గు కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎవ్వరు కూడా తక్కువ మార్క్స్ వేసేదే లేదండి, అంత బాగా చేశారనమాట. ఇక్కడ కనిపిస్తున్న పింక్ కలర్ శారీ తను, ఇంకా వైట్ కలర్ వాళ్ళిద్దరు వచ్చేసి president president madam president sir అనమాట వాళ్ళిద్దరు. అండ్ మా ఊరంతా చూడండి, ఈ ఊరంతా ఏంటంటే మేము ఇంతకు ముందు రిజర్వ్ రాకముందు మేము ఇరపాడులో ఉండేవాళ్ళం అండి. వాళ్ళందరే ఇప్పుడు మాకు సెంటర్లోనూ ఇల్లు అన్నీ కట్టేసుకొని ఉన్నారు. అండ్ ఎంత బాగా ఆ రోజైతే సెలబ్రేట్ చేసుకున్నామంటే కోలాటం అండ్ ముగ్గులు పోటీలు అండ్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఈ ఇయర్ మా చెల్లె వాళ్ళతో చక్కగా జరుపుకున్నామండి. మా మరిది మా ఆయన వాళ్ళు వెళ్ళేసి ఏం గిఫ్ట్స్ తెచ్చారో మాకైతే తెలియదు, బట్ గిఫ్ట్స్ అయితే ఇచ్చేటప్పుడు మేమైతే ఉన్నామండి. ఇక్కడ చూడండి వాళ్ళైతే చెప్తుంటారు ఇట్లా మా హస్బెండ్ గురించి, మరిది గురించి, ఇంకా ఆర్మీ పర్సన్స్ అని సంథింగ్ ప్రెసిడెంట్ గారు చెప్తున్నారు. సో మా వారైతే చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఎందుకంటే మన ఊరికి మనమే ఇస్తున్నాం కదా అనేసి.
ఈ రోజు కార్యక్రమంలో ఈ సందడి వాతావరణం ఏర్పరచడమే మీతో ఉంటాము, మీకు ఒక సహాయ సాయం చేస్తాము, ఈ గ్రామంలో అందరూ సందడి చూద్దాము, సంక్రాంతి సంబరాలు మనం జరుపుకునే వ్యక్తులు ఈయన ఆర్మీ పర్సన్ గురివిల్ల రాము, అదేవిధంగా ఈయన ప్రముఖ వ్యాపారవేత్త, మైసూర్లో చేసుకుంటూ మన గ్రామంలో పుట్టకపోయినా మన గ్రామంలో నివాసం ఏర్పరుచుకున్న అభిమానంతో మన గ్రామానికి ఏదైనా చేద్దామనే ప్రతి విషయంలో మాకు చేదోడు వాదోడు ఉండే ఈ గారు రాము గారికి కూడా మీ అందరి సమక్షంలో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ప్రెసిడెంట్ గారు ఇంతకు ముందు స్కూల్ గురించి చెప్పారు నా గురించి.
మా వారు రెండు ముక్కలు మాట్లాడారండి ఆ రోజైతే. ఇంకా అది రికార్డ్ చేద్దామంటే బ్యాక్ అంతా కూడా సాంగ్స్ అయితే వచ్చేస్తున్నాయి, ఇంకా కాపీరైట్ వస్తుంది కదా అనేసి నేను వాయిస్ పెట్టలేదు. ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా అని చెప్పాను కదా పిల్లలకి. అండ్ ప్రతి ఒక్కరికి పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా చిన్న చిన్న బౌల్స్ లెక్క మనకి స్టీల్ అయితే ఇచ్చారండి. అవి ఒకటే చూసాము. అండ్ గిఫ్ట్ ప్యాకింగ్ ఉన్నాయి. ఫస్ట్ సెకండ్ థర్డ్ వాళ్ళకైతే ఏమి ఇచ్చారని నాకు ఇప్పుడు కూడా తెలియదు, ఎందుకంటే సడన్గా వెళ్ళి వాళ్ళైతే చెప్పారు. బట్ మాకు ముందే చెప్పుంటే ఇంకా బాగా చేస్తుండే కదా, ఇంకా మంచి గిఫ్ట్స్ ఇస్తుండే కదా అనేసి అనుకున్నాము.
గురువిల్ రామ్ దంపతులు ఇద్దరు తోటల్లో ఇద్దరు రాములే. ఒక అత్తకల్లు ఇద్దరును గురువులు.
ఊర్లో ఉన్న పెద్దవాళ్ళందరితోనండి గిఫ్ట్లు అయితే ఇప్పించారనమాట. అందులో మేము కూడా పార్టిసిపేట్ చేసుకున్నాము గిఫ్ట్స్ ఇవ్వడానికి. సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది, కొంచెం ప్రౌడ్గా అనిపించింది తెలుసా, మన ఊరికి మనం ఇలా ఇవ్వడం.
Hi friends, welcome back to veekshu ideas and vlogs.
అవన్నీ అయిపోయినాయి కానీ నువ్వు చెప్పాల్సింది చెప్పే అయిపోయినాయి.
Hi friends, మా బ్రదర్ వాళ్ళ ఇంటికి వచ్చాము, మా మరదల వాళ్ళ ఇంటికి వచ్చాము, పిలుపు చేయడానికి వచ్చాము.
లేహట సోదలేదు. సో ఇదిగోండి రేపు కనుమ కదండి, వీళ్ళకైతే పిలుపు చేయడానికి వచ్చా.
ఇంకా ఎంతైనా మీకు ఆల్రెడీ కన్యాదానం ఇచ్చానండి. ఒక సైడ్ మరదలు, ఒక సైడ్ తమ్ముడు.
ప్రతి సంవత్సరం మర్యాద చేస్తారండి.
మా రిలేషన్స్ ఎలాగ ఉన్నాయి అంటే అంత ఇంకా మంచిగా ఉండాలి, వీళ్ళు కూడా మంచిగా ఉండాలి, ఇంకా అందరూ బాగుండాలి. రేపు మీరు వచ్చేయండి మొత్తం ఫ్యామిలీ.
అందరూ మీరు ఉండాలి.
తెల్లారింటికి వచ్చేస్తాం.
ఉదయం బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు మన ఇంట్లోనండి.
అయితే ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. చెల్లి వాళ్ళకి ఇంకైతే కనుమకి పిలుపుకి అయితే వచ్చామన్నమాట. కళ్యాణి రేపు చెక్ మొక్కలు
ఫస్ట్ మా ఇంటికే, ఎందుకంటే మేమే కాలుదడి కన్యాదానం ఇచ్చాం కాబట్టి మా ఇంటికి రావాలి మీరు.
నేనే కాల్ కట్టినాను కాబట్టి రావాలా? సరే, మొక్క తినడానికి, చికెన్ తినడానికి, అన్ని తినడానికి వచ్చేయండి.
అప్పుడు బాగా కడగలేదు, ఇప్పుడు కడిగించేది.
చికెన్ ఉండాలి, మటన్
తెల్లారి నుండి వచ్చేయండి.
మిక్కీ
ఉండాలి, ఫిష్ ఉండాలి.
తెల్లవారి మధ్యాహ్నము రాత్రి మూడు
ఏ డేట్ ఏ డేట్ కావాలి చెప్పు Kalyana.
Chicken, mutton, fish.
Okay, confirm sure already.
కానీ ఆ టైంకి రా, తెల్లవారు కాదు.
ఏ లేదు, తొమ్మిది గంటలకు వస్తాను నేను.
వద్దు, ఓకే గైస్, పిలుపు చేస్తాము, ఏమొద్దు.
తొమ్మిదికి వస్తే ఏదో ఒక ఐటెం చేస్తాను.
ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం guys. Bye friends, good night, sweet dreams.
Bye friends, bye bye.
పూర్తి వీడియో చూసిన వాళ్ళందరూ కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. నచ్చిన నచ్చకపోయినా వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల మన వీడియో అయితే ఇంకా మంచి వ్యూస్లోకి అయితే వెళ్తుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel. Bye friends.